కోవూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని వీపీఆర్ నివాసంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా 47 మందికి సంబంధించి 25 చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజల సంక్షేమంతో పాటు వైద్య రంగానికి పెద్ద పీట వేస్తుందన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని పలు వ్యాధులకు సంబంధించి చికిత్స పొందిన లబ్ధిదారులకు ఈ నగదును అందిస్తున్నట్లు తెలియజేశారు. తమది పేదల ప్రభుత్వమని, గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నామని ఆమె పేర్కొన్నారు. కోవూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు.
గండవరం ఆలం మధుసూదన్, గండవరం, గండవరం చీకటి కోపిరెడ్డిపాలెం కాకి రమాదేవి, బుచ్చిరెడ్డిపాలెం నాయకులు, జొన్నవాడ నాయకులు, జ్యోతి హజరత్, కట్టుబడిపాలెం, షేక్ ఆసియా బిస్కుపాలెం, బుచ్చిరెడ్డిపాలెం మండలం. నెక్స్ట్ విడవలూరు మండలం నాయుడు దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. కోడుమూరు సేనయ్య, డేవిస్పేట, కాంతమ్మ, ముదివత్తుపాలెం. అందరూ ఇక్కడ డయాస్.
నమస్కారం. ఈరోజు మనం ఇంచుమించు 22వ విడత 34 మందికి 17 లక్షల రూపాయల 25,000 చెక్కులు ఇవ్వడం జరిగింది సీఎంఆర్ఎఫ్ నుంచి. అలాగే నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు 13 మందికి సుమారు 8,60,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒక్క కోవూరు కాన్స్టిట్యుయెన్సీయే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి ముందుకు తీసుకెళ్తూ ఇలాగా అనారోగ్యంతో బాధపడుతున్న ఎంతో మంది పేద ప్రజలకి తానున్నాను అంటూ అండగా నిలిచి ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ 22 నెలల్లో సుమారు 6,70,00,000 సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రజలకి అందించడం జరిగింది. అదే కాకుండా మనం అందరికీ తెలియాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మీరందరూ కూడా ఎంతో అనారోగ్యంతో బాధపడ్డారు, డబ్బులు ఆర్థికంగా ఇబ్బందులు పడి మళ్ళీ డబ్బులు పెట్టుకున్నారు. ఆ డబ్బులు తిరిగి మీ చేతికి ఈరోజు వస్తే కొంచెమన్నా మీకు ఆసరాగా ఉంటుంది అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ ఎన్ని వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ డబ్బులు మీకు అందరికీ చెక్కుల రూపంలో అందజేశారు. ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున మనం అందరం కూడా ఆయనకి రుణపడి ఉండాలి. ధన్యవాదాలు కూడా తెలుపుకుంటాను కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున. అదేవిధంగా మీకందరికీ తెలుసు, నిన్ననే మనం అన్నిటికన్నా ముఖ్యం నా భూమి నా హక్కు అనే విధంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. 2వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణం జరుగుతుంది. అదే కాకుండా ఈ న్యూ ఇయర్లో మనకి అదొక కానుకైతే మరొక కానుక కరెంట్ ఛార్జీలు తగ్గించడం. గత ప్రభుత్వం 5 ఏళ్లలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల భారం ప్రజలపైన వేశారు. అదే రకంగా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ కూడా ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ అన్ని తగ్గించి పేద ప్రజలకు అండగా ఉంటాము అని చెప్పడం జరిగింది. అట్లాగే ట్రూ డౌన్ అమలు ద్వారా విద్యుత్ ఛార్జీల్లో యూనిట్కు 13 పైసలు తగ్గించిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,498 కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకందరికీ తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆ భారమంతా ఎంతో అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థ ఒకవైపు ఉంటే పేద ప్రజల సంక్షేమం కోసం ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ తగ్గించడం కూడా జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ మనమంతా తీర ప్రాంతాల వారు ఎంతో మంది ఆక్వా రైతులు ఉన్నారు, ఆక్వా సాగు చేస్తున్నారు. వాళ్ళు గత ప్రభుత్వంలో 3.5 రూపాయి లెక్కన కరెంట్ ఛార్జీలు యూనిట్ కడుతుంటే ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 1.5 రూపాయి ఆక్వా రైతులకు కూడా కరెంట్ అందిస్తుంది అని చెప్పి మనం ఈ రోజు గర్వంగా చెప్పుకోగలం. వీటన్నిటికీ కూడా నూతన సంవత్సరంలో ప్రజలకి అందించిన ఈ బహుమానాలకి మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.